అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మా సిల్క్స్ అండి. మాది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివ దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద మెసేజ్ చేయండి, మీరు ఇష్టానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో డోలా సిల్క్ అనేది బాగా అడుగుతున్నారు మేడం. సో బాగా మంచి డిమాండ్ వచ్చింది. ప్లస్ ఏంటంటే మీరు మార్కెట్ లో ఈ ఐటమ్ అనేది చూస్తే ఉంటారు, 450 6 తక్కువ ఉండదు. చూడండి, క్రష్ ఐటమ్ అంతా.
ఓకే.
క్రష్ వచ్చి జరీ బార్డర్ వచ్చిందండి.
డోలా క్రష్.
నైస్ గా శారీ చూడండి ఎంత బాగుందో, క్లాస్ గా.
బాగుంది సార్. ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది.
చాలా హై క్వాలిటీ అండి.
ఓకే, డిజైన్ కూడా బాగుందండి, ఫ్లవర్ డిజైన్.
ప్రజెంట్ మన దగ్గర ఒక 70 చీరల వరకు ఉన్నాయండి ఆఫర్ లో.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1000కి 3 అండి.
1000కి 3 చీరలు.
1000కి 3 అండి.
ఓకే.
ఇట్లా డిజైన్స్ చాలా వస్తాయండి. బట్ ఏంటంటే దీనిలో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే మేడం, సెలెక్షన్స్ అనేది మేము ఇవ్వలేమండి.
ఓకే.
ఆన్లైన్ లో కొట్టొచ్చి అయినా తీసుకోండి, ఒకటి అయినా ఇస్తాము. ఒకటి మాత్రం 375 పడిద్దండి. బట్ షాప్ ఆన్లైన్ అప్పుడు సేమ్ శారీ ఉంటే ఇస్తాం, లేకపోతే అన్నయ్య ఏమైనా మూడు పర్లేదు ఆ మూడు ఇస్తామండి. మీరు సేమ్ మాత్రం చాలా కష్టంగా ఉంది ఇవ్వాలంటే.
ఓకే, ఏవైనా పర్లేదు మూడు అంటే తీసేసుకోవచ్చు.
ఆ కలర్ చూసుకోండి, నాకు ఈ కలర్ కావాలంటే నేను ట్రై చేస్తాను అంతే, అంతవరకే. సేమ్ డిజైన్ రాలేదండి మళ్ళీ అవి మాత్రం లిటిగేషన్ ఉండవండి. నువ్వు చాలా మంది సేమ్ డిజైన్ రాలేదు, నేను ఎక్స్చేంజ్ రిటర్న్ పెడతాను. వచ్చేది 15-20 రూపాయలు అండి. యాక్చువల్ హోల్సేల్ కొట్లండి. ఓన్లీ మన యూట్యూబ్ ఇన్నాళ్ళు నుంచి చేస్తామని ఈ చూపిస్తున్న ఐటమ్.
ఓకే.
బయట మీ 450 పైన ఉంటాయి ఇవన్నీ. చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇవన్నీ డిజైన్స్ అండి.
ఒకటే ఫ్యాబ్రిక్ లో 120 డిజైన్స్ వస్తాయి.
ఓకే.
చూడండి, ఒక్కొక్క కలర్ చూసుకోండి.
నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేయండి, ఒకవేళ మీకు ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా.
కలర్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఓపెన్ చేసి తీసి.
ఓకే, సింగిల్ అయితే ఎంత పడుతుంది సార్?
సింగిల్ 375 అండి.
375. ఓకే.
చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరికీ ఒకటే ఒకటంటే మాకు గుర్తు కూడా ఉండవండి. నేను ఎక్కడ ఎత్తుకో కూర్చోవాలి ఈ దీనికోసం, ఎందుకంటే హోల్సేల్ సింగిల్ మాత్రం 375 అండి.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. మోడల్స్ చూడండి చాలా ఉన్నాయి. అంటే ఫ్లోరల్ డిజైన్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి. అన్నిటికీ కామన్ గా బార్డర్ అయితే ఉంటుంది.
చూడండి, ఇలా కట్టలు కట్టలుగా వస్తాయండి మన దగ్గర ఇది.
బండిల్ వైజ్ గా వస్తుంది. ఓకే, ఇలాగా ఇదంతా ఒక డిజైన్, కలర్స్.
హోల్సేల్గా ఇస్తాం, హోల్సేల్ రేట్ ఇస్తామండి. ఆ కట్ట కూడా బయట తీసి.
Okay okay, next collection ఏంటి సార్?
డిజైన్ వర్క్ శారీస్ అండి. చూడండి ఎంత హెవీ, బాగా హిట్ క్లాస్ ఐటమ్ అండి.
స్పేస్ వస్తుంది.
మొత్తం స్పేస్ ఫ్యాబ్రిక్ మీద అయిందండి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా? డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
13 నుంచి 1400 ఐటమ్ అండి. రంజాన్ స్పెషల్ ఐటమ్ అండి అంతా.
అవును, చాలా బాగుంటదండి. మంచి కలర్ఫుల్ డిజైన్స్ ఇలా వస్తాయి డిజైన్స్ అయితే.
చూడండి, ప్రతిదీ హెవీ వర్క్ అండి. రంజాన్ కి కొత్త స్టాక్ వచ్చేసిందండి. అన్నీ 1300, 1400 పై రేంజ్ అమ్మిన ఐటమ్ అండి.
ఓకే, ఎంత సార్?
ఛాన్స్ రేట్కి ఇస్తామండి. ఏ శారీస్ అయినా తీసుకోమండి. కేవలం అంటే కేవలం 899 అండి.
₹899 only. Okay, మంచి కలెక్షన్ అండి. తర్వాత మళ్ళీ రంజాన్ దగ్గరకు వచ్చినట్టయితే కాస్ట్ పెరుగుతుంది.
చాలా మంది వాళ్ళ చుట్టాలు కూడా పెడతారండి, నాకు ఇలా విన్నాను. సో వాళ్ళ కోసం అయితే మనం ఇవి బాగా బెస్ట్ ఐటమ్ అన్నమాట.
అవును, పెట్టుబడికి కూడా మంచి శారీ పెట్టినట్టు ఉంటుందండి.
బ్లౌజ్ చూడండి ఎంత బాగున్నాయి, ఒక్కొక్కటి ఎంత అందమైన శారీ చూడండి అసలు.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ బాగుంటుంది. ముస్లిమ్స్ ఎక్కువ యూస్ చేసే కలర్ అండి అది.
ఇది కూడా 890 అండి.
899 కదా.
ఒక్కసారి ఇది ఓపెన్ కూడా చేసి చూపిస్తాండి. ఇదంటే 1650 రూపాయలు చీర అండి.
ఇది కూడా ఇప్పుడు 899.
899 అండి కేవలం.
ఓకే, షేడెడ్ శారీ.
మొత్తం శారీ చూడండి ఎంత బాగుందో. ఇంకా డిజైన్ ఏమ్మా అసలు నువ్వు కూర్చుంటే ఇంకే చూడండి
ఇంకా ఉన్నాయి. ఓకే, ఇదో డిజైను, ఇదొక డిజైను.
చూడండి
అప్పుడు మనకి ఓపెన్ చేసిన దానిలోనే ఇవి కలర్స్ అండి.
అండి, లైట్ కలర్ అండి, కొద్దిగా మంచి కలర్ బాగుంటుందండి. వర్క్ వచ్చిందండి, ఇది కూడా
ఫుల్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్.
బాగుంది. ఒకటి మించిన ఒక్క ఐటమ్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 899 అండి.
₹899. ఇవన్నీ కలర్స్ అండి. బాగుంటుంది. వైలెట్.
చూడండి, ఏవైనా తీసుకోండి.
నెక్స్ట్ షేడెడ్ శారీ. అది సార్.
ప్యూర్ మలాయ్ కాటన్ శారీస్ అండి.
ఓకే,
చూడండి ఎంత బాగున్నాయో.
కలర్ కాంబినేషన్ బాగుందండి. నావీ బ్లూకి పెసర గ్రీన్ డార్క్ వచ్చింది.
ఇలా క్యాట్లాగ్ చూడండి, ప్రతి క్యాట్లాగ్ అన్ని చూడండి. ఇది ఏమో మలై కాటన్.
ఓకే,
తర్వాత మీకు ఒక బాటిక్ కాటన్ కూడా చూపిస్తానండి. వీటిలో ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చండి మీరు. కేవలం అంటే కేవలం 1000కి 3 పడతాయండి.
ఓకే, 1000కి 3 శారీస్.
1000కి 3
ఇది బాతిక్ కాటన్.
Batik cotton.
ఇవైనా అంతే సేమ్ ప్రైస్.
ఏవైనా తీసుకోవచ్చండి, మనం ఏరుకోవచ్చు.
ఓకే,
సెలెక్షన్ ఆప్షన్ ఎక్కువ ఇస్తాను అనమాట. చూడండి,
నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ కుప్పడం శారీస్ అండి.
ఓకే, శారీ డిజైన్ ఇదండి.
చాలా రిచ్ క్లాస్ ఐటమ్ అండి. సో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. కలర్స్
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్. ఎంత సార్ ప్రైస్?
ఇవన్నీ 750 పైన అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, ఏ శారీస్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 499కి ఇస్తామండి.
₹499 only, limited stock అండి.
లిమిటెడ్ స్టాక్ అని దానిలో ఈ రేట్ ఇస్తామండి.
జ్యోతి, ఇవాళ కలెక్షన్ ఏంటి?
పట్టు శారీస్. ఓకే.
కొత్త పట్టు శారీస్ అండి. జ్యోతి మేడం వాళ్ళు తీస్తున్నారు. మంచి ఆఫర్ అండి.
ఓకే.
ముందే చెప్తానండి, only one day offer.
Only one day offer.
ఇవాళ మీకు ఇంకో పట్టు శారీ జాక్ పాట్ ఐటమ్ చూపిస్తానండి.
ఓకే.
దయచేసి మాకు ఆన్లైన్స్ మాత్రం 9 నుంచి 10:30 వరకే అండి. 11 గంటలకి అన్ని ఆన్లైన్స్ క్లోజ్.
ఓకే. పట్టు శారీ కలెక్షన్ సార్ ఇవాళ.
ఇవి కూడా పట్టు శారీ కలెక్షన్ అండి. సూక్ష్మ లోపాలు వచ్చిందండి.
ఓకే. కలర్స్ ఉన్నాయా సార్ వీటిలో?
కలర్స్, డిజైన్స్, మోడల్స్ ఒక 100 రకాలు వస్తాయండి. ఒక్క శారీ అయితే నేను ఓపెన్ చేస్తాను చూడండి. దయచేసి దీని బాక్స్ కిక్స్ ఏమి ఇవ్వడండి, ఎందుకంటే ఆఫర్ శారీస్ కి ఏమి ఇవ్వడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, పళ్ళు, జాక్ పాట్ ఐటమ్ అండి.
ఓకే. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకే. రీజనబుల్ ప్రైస్ సార్ ఈరోజు ప్రైస్ ఎంత?
చాలా చాలా లక్కీ ఛాన్స్ రేట్ అండి. చూడండి జాకెట్.
ఓకే.
ఇవన్నీ 1600 నుంచి 1700 రూపాయలు చీరలండి. అన్ని సింగిల్ సింగిల్ శారీస్ అండి. నేను చెప్పే ఇప్పుడు షాకింగ్ షేర్కింగ్ ఏంటండి, ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 899 అండి.
ఓకే. 899 rupees only.
Only 890 అండి. ఇట్లాంటి ఐటమ్స్ కోసం మన బెజవాడ సుమక్క ఛానల్ ని మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి ఛాన్స్ రేట్ క్వాలిటీ ఐటమ్ వస్తాయండి, లేకపోతే రాదండి.
అవును, త్వరగా చూస్తారు.
చూడండి, 2900 చీర అండి ఇది.
సూపర్ ఉంది సార్, చాలా బాగుంది.
2900 చీర 899కి ఇచ్చేస్తామండి. అసలు జాక్ పాట్ ఐటమ్ అండి.
చాలా బాగుంది. ఓకే. ఏదైనా డ్యామేజ్ సూక్ష్మ లోపల చెప్పారు కదా.
సూక్ష్మ మైనర్ ఉంటే ఉండొచ్చు మేడం, అది కూడా నేను చెప్తాను. అసలు ఏమి నాకంటే అంతగా పెద్దగా లేదండి, కానీ ఒక పేరు అయిపోయింది. ఎందుకంటే చిన్న తప్పు వస్తే ఊరుకోట్లా.
అవునవును, ఏదైనా వచ్చినా అవును.
నాకు ఇలా వచ్చింది అన్నయ్య అంటే నేను సహించలేను. నేనంటే నిజాయితీ మనిషి. మనం దానివల్ల చిన్న మిస్టేక్ వచ్చినా మీరు పెట్టుకుంటే అది డ్యామేజ్ అంటే ఏమైనా ఓళ్ళు అలాంటి ఏమీ లేదండి. ఏదో చిన్న మైనర్ మిస్టేక్ వస్తుంది కానీ పెద్దగా ఏమి రాదండి. అదే ఇది వీవింగ్ అండి, ఇది అంతే.
అలా వస్తుంది Weaving mistake. Okay.
దానికోసం మనం ఇచ్చేది ఓన్లీ 899 రూపాయలు అండి. దీనిలో ఉప్పాడ పట్టు కూడా 4 చీరలు ఇచ్చేసాడండి.
899. ఓకే. బాగున్నాయి సార్, చాలా బాగున్నాయండి. మంచి ఆఫర్లో వస్తున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సూక్ష్మ లోపాలు అయితే ఉంటాయండి ఖచ్చితంగా, లేకపోతే ఈ ప్రైస్ కి రావు. మనకు కూడా తెలుసు కదా ఆ విషయం.
రాదండి. రెండు సింగిల్ సింగిల్ ఏదో ఒకటి ఇది కూడా తగిలిచ్చాడండి, లేకపోతే ఇది అన్ని 2000 పైన పట్టండి.
అవును, చాలా బాగున్నాయండి.
చూడండి, నేను అంతా డిజైన్స్ చూపిస్తానని మీకు అలా పెట్టేస్తానండి. వెంటనే ఎవరు ఫస్ట్ ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి శారీస్ లభ్యమవుతుంది.
ఓకే.
బాక్స్ మాత్రం నేను ఇవ్వలేండి, ఎందుకంటే 1650 చీర అండి.
బాక్సులు ఏం రావు. బాగున్నాయండి కలెక్షన్ అయితే చాలా బాగుంది. 899 రూపీస్.
చాలా బాగుంది ఐటమ్.
2000కి వస్తాయి.
Pink and blue colour. Next colour అండి, ఇది కూడా బాగుంది. ఇంగ్లీష్ కలర్ వస్తుంది.
ఈ చీర అండి 3500 రూపాయల చీర అండి. ఒక్కసారి చూడండి. దయచేసి అందరు దీని వెనకాల పడమాకండి. ఇది ఉందా ఉందా? ఒక్క చీర ఉందండి.
మీరు ఆ రేట్ చెప్తే మరి దాని వెనకాల పడతారు.
ఒక్క చీర ఉంది చూడండి మేడం గారు, మీరే చెప్పండి ఇప్పుడు నేను ఏం చేయను. నేను కానీ 2000 ఒక్కటే అమ్మొచ్చు.
నాకు ఇయ్యండి సార్ పోనీ.
మీరు తీసుకోండి పోనీ. చూడండి మేడం గారు.
బర్డ్స్ డిజైన్ చాలా బాగుందండి.
3000 రూపాయల చీర అండి.
ఓకే, చాలా బాగుందండి. ఇది కూడా రీజనబుల్ గానే వస్తుంది.
ఎందుకంటే మాదేంటంటే పద్ధతి ఒకటి, 50 రూపాయలు వచ్చింది మేము అమ్మేస్తామండి. అసలు దానికన్నా ఎక్కువ అసలు ఆశే లేదండి మాకైతే.
అవును,
చూడండి ఎంత బాగున్నాయి చీరలు.
చాలా బాగుంది.
ఇలాంటి ఐటమ్ కోసం మన బెజవాడ సుమక్కని మర్చిపోమాకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్.
సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూడొచ్చండి.
చూడండి, చాలా మెత్తగా ఉంది మేడం, అసలు దూదిలాగా ఉంది మేడం అసలు.
ఫ్యాబ్రిక్ బాగుంది. ఇవి కాస్ట్లీలో ఉంటాయి కదా, ప్రైస్ అంతే ఉంటాయి.
మొత్తం 2500 చీరలేండి అన్ని ఎక్కువ.
అవును,
899కి ఇస్తున్నాం. ఓన్లీ వన్ డే. మా బెయిల్ కూడా ఇక్కడ పెట్టుకోండి.
ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. మంచి శారీస్ మిస్ అవ్వద్దు.
ఇది చూడండి, ఇది దీనికి చూడండి సూక్ష్మ అండి ఇదండి. ఇది కొద్దిగా దారం వచ్చింది చూడండి, అంతే చిన్నది దానికోసం.
బాగుంది. అదే సార్. కాకపోతే ఇక అది కూడా అడుగుతారు కాబట్టి చెప్తున్నారండి.
ఎందుకంటే మాకు తెలకని పని నేను ముందే చెప్పేస్తాను.
అవును.
చూడండి ఎంత బాగుంది చీర,
అవును, కలర్ చాలా బాగుంది. ఇది కూడా గ్రీన్ ట్రెడిషనల్ గా ఉంటదండి.
చూడండి ఎంత అందమైన చీర అసలు.
అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అబ్బా, లోపల కలర్ ఇంకా బాగుంది.
కాంట్రాస్ట్ పళ్ళు, బాగా మెత్తగా ఉంది మేడం.
మెత్తగా ఉంది సార్. అవును.
బాక్స్ గీక్స్ అన్ని ఇస్తే 2500 పెళ్లి కూతురులాగా తయారు చేస్తారు. అది ఇంకా బ్రైడల్ వేర్ లాగా ఇచ్చేస్తాడు.
అవును, అవి లేవు కాబట్టి ఇక Purple and green colours కూడా మంచి కలర్స్ వచ్చాయి.
అసలు కళ్ళ కళ్ళ ఆడే చీరండి, మిస్ అయిపోమాకండి. పట్టుకోమా.
బాగుంది.
10 చీరలు కూడా నేను రూపాయి బిల్ల తగ్గించినండి.
తగ్గించరా?
885 రూపాయలు కూడా చేయనండి.
899.
ఎందుకంటే నా దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది, దానికోసం నేను ఆశపడే మనిషి కాదు.
అవును.
ఉప్పాడ
భలే ఉంది.
ఇది కూడా ఒకటి కళ్ళనేత షేడ్ వచ్చింది చూడండి.
కల్నేత షేడ్ వచ్చింది.
ఏదో సింగిల్ ఏదో వచ్చినట్టు,
బాగుంది కలర్. అవును.
ఇది డ్యామేజ్ లెక్కని, లేకపోతే ఈ రేట్కి ఎలా ఇస్తాం మేము కూడా.
అవును. అండ్ నెక్స్ట్ ఇదో డిజైన్ అండి, బాక్స్ డిజైన్ ఇది.
డిజైన్స్ చూస్తాను, చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్.
కవర్ వేసుకో, కవర్ వేసుకో,
దేనికి అదే డిజైన్స్ అండి. ఇంకా
కవర్ వేసుకో.
Green, orange.
100 colours ఉన్నాయి మేడం దాదాపు 100 కలర్స్.
ఓకే. ఉప్పాడ వచ్చింది.
సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఒకవేళ మీకు శారీస్ కావాలంటే త్వరగా తీసుకోండి, ఎందుకంటే అయిపోతాయి. మంచి శారీస్ అయితే ముందే బుక్ చేసేసుకుంటారు. ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు.
చూడండి.
Shipping charge extra ఉంటుంది.
షిప్పింగ్ చార్జ్ మాత్రం కంపల్సరీగా. ఇదిగో చిన్న మైనర్ చూడండి.
అవును.
చూడండి, ఇంకో బేల్ కూడా చూసండి.
ఓకే, ఇంకొక బేల్.
అలా ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే. ఇదొక
కలర్స్ చాలా ఉన్నాయండి అసలు, number of colours.
Different different colours ఉన్నాయి చూడండి.
Contrast border.
కాంట్రాస్ట్ బోర్డర్ ఉన్నాయి, సెల్ఫ్ బోర్డర్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇది ఒక డిజైన్.
చాలా స్టాక్ ఉందండి.
Classy colour. Next colour నెమలి పింఛం కలర్.
చాలా సరుకు ఉంది. 9 899 చాలా సరుకు ఉన్నాయి.
ఉప్పాడ సార్ ఇది.
డిజైన్ చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్.
ఓకే.
ఇదైతే యాక్చువల్లీ 1850 చీరని ఒక్కసారి ఓపెన్ చేస్తాను. ఇది కూడా మీకు 899 ఇచ్చేస్తాను. చూడు పళ్ళు.
ఓకే, శారీ మొత్తం ఇలా కలర్ వస్తుంది. బాగుంది కలర్. నెక్స్ట్.
చూడండి డిజైన్ చూడండి, ఇన్ని డిజైన్స్ అండి అసలు మీకు. ఇన్ని డిజైన్స్ మీకు రిటైల్ సెలెక్షన్ ఎక్కడ దొరుకుతుంది?
బాగుందండి. అవును.
వంద వంద డిజైన్ ప్రతిసారి నేను యూట్యూబ్లో పెడతాను.
అవును.
ఏంటంటే ఓన్లీ మన బెజవాడ సుమక్క ఛానల్లో సాధ్యం అవుతుంది ఇలాంటి ఆఫర్.
మీరు వెంటనే చూడాలి, ఈ ఆఫర్లో మంచి శారీస్ బుక్ చేసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని నోటిఫికేషన్ ఉంటుంది కదా, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, వెంటనే చూడొచ్చు. మంచి శారీస్ అండి, 899 ఉంది. సింగిల్ అయినా కొరియర్ ఉంది కదా సార్? షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా.
తప్పకుండా చేస్తామండి, వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారుగా మాకు, మాకు ఏదైనా డబ్బులతో పని.
అవును. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ శారీకి ఎంత పడుతుంది సార్?
70 రూపాయలమ్మా.
70 రూపాయలు.
ఎక్కువ చీరలు తీసుకుంటే మీకు తగ్గిద్దండి. రెండు చీరలకి 100, మూడు చీరలకి 120, నాలుగు చీరలకి 150.
తగ్గింది.
చూడండి ఎంత బాగుందో, కళ్ళ కళ్ళ ఆడే చీరలు అండి అసలు.
బాగుందండి. లోపల పళ్ళు వచ్చేసి పింక్ వచ్చింది.
పేరుగే సూక్ష్మ లోపాలు కానీ చాలా మైనర్ అండి. అలాంటి అవకాశాన్ని మనం వదులుకూడదండి.
అవును.
నా అభిప్రాయం అంటే అదే అండి ఇంకా మీకోసం.
ఓకే.
ఓకే.